Andhra Pradesh is empowering its people. In one hundred seventy-five percent fifty-five thousand five hundred jobs generated by Andhra Pradesh Industrial Infrastructure Corporation.
Guru Brahma గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై Shri గురవే నమో నమః. తచ్చం యోరావృణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తి బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు. యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్ప
అదేవిధంగా ఎస్సీ ట్రాన్స్కో వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
పశోగస్య మఖ్యమావహ జీవనం చ దిశో దిశః దిశావహ భక్త్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యర్జ్యోతిర్నమోऽस्तु ते. దేప్యస్వరిహతవేదో భద్రం కర్తృమమ పశోగస్య మఖ్యమావహ జీవనం చ దిశో దిశః.
వారికి కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం మనం జరుపుకుంటున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిశ్రమలను ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా నూతన పరిశ్రమలకి మనం శంకుస్థాపన చేయడం, వాటి శిలాఫలకాలు ఆవిష్కరణ చేయడం, వాటితో పాటు వాటిని ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుని త్వరితగతిలో వాటిని పూర్తి చేసుకుని పారిశ్రామిక ప్రగతి దిశగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా పరిశ్రమలు ఉపాధి కల్పన మనకు ముఖ్య ఉద్దేశం. పరిశ్రమల ద్వారా ఒకటి వస్తు ఉత్పత్తి, వ్యాపార అభివృద్ధి, దేశ వాణిజ్యం పెరగడమే కాకుండా మనకి ఉపాధి కల్పన ముఖ్య ఉద్దేశంగా కూడా పరిశ్రమల్ని మనం ఆహ్వానించడం జరుగుతుంది, పరిశ్రమలను ప్రోత్సహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన ప్రారంభించడం జరుగుతుంది. వాటితో పాటు మన దగ్గర ఇక్కడ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది మనం ఆల్రెడీ ఇది హెల్త్ హబ్ కూడా కోసం ఇచ్చున్నాం. ఈ రెండు పాయింట్ సున్నా రెండు ఎకరాలు ఇది నగరం నడిబొడ్డులో ఉంటూ చాలా ఇంపార్టెంట్ ఏరియాలో కమర్షియల్ వైబిలిటీ ఉన్న ప్రాంతంలో మనం దీన్ని ఏపీఐఐసికి అలాట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడ ఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ లో పద్నాలుగు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఒక టూ టైర్ స్ట్రక్చర్ కట్టి దాంట్లో ఒక్కొక్క ఇండివిజువల్ కాంప్లెక్సెస్ ని మనకి ఇండస్ట్రీస్ కి ఎంకరేజ్ చేస్తూ, ఎంటర్ప్రైజెస్ కి ఎంకరేజ్ చేస్తూ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి అందరినీ గౌరవంగా ఆహ్వానించి వారి యొక్క ఆశీర్వచనాలతో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మనకి చేస్తున్న కార్యక్రమాన్ని కూడా మనం లైవ్ లో వీక్షించడం జరుగుతుంది. సో తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాం.
ఈ ప్రాంతంలో చాలామందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఒక మంచి ప్రొడక్ట్ సెంటర్గా ఉండాలని చెప్పి కోరుకుంటూ తదుపరి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని, సారథి గారిని మాట్లాడారు. దీని బిల్టప్ ఏరియా ఇరవై ఆరు వేల స్క్వేర్ స్క్వేర్ మీటర్స్గా స్క్వేర్ ఫీట్గా రాబోతుంది. లిమిటెడ్ వారు అనేక విధాలైనటువంటి ఇండస్ట్రీస్, అదేవిధంగా ఈ ప్రాంతంలో.
మన ఏలూరు శాసనసభ్యులు మనందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని పరిష్కరించేటువంటి బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి, గౌరవ ఏఎంసీ చైర్మన్ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ ఏపీ ట్రాన్స్కో ఎస్సీ గారికి, గౌరవ ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువగా డ్వాక్రా గ్రూప్ సభ్యులు కానీ, ఎంఎస్ఎంఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వాళ్ళు కోరుకున్నటువంటి వ్యక్తులు కానీ, స్టూడెంట్స్ కానీ ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలి. ఇప్పుడు నడుస్తున్న ఉద్దేశం, నడుస్తున్నటువంటి స్థితి ఏంటంటే ప్రతి ఇంటికి ఒక పథకం, ఏ తల్లికి వందనమో ఇలాంటి షార్ట్ టర్మ్ పథకాలు కావాలనే తగినటువంటి విధానాలని రూపొందించడానికి ఈరోజు గారు రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంలో ఈరోజు ఇక్కడ పార్కు ఇక్కడ కొంతమందికి ఉపాధి కల్పించడానికి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. నాలుగు ఎకరాలు కూడా కలుపుకుంటే చక్క పెద్ద MSME PARK అయ్యేది. బహుశా ఆగ్రో వాళ్ళు తీసుకున్నట్టున్నారు. అలా ఒక మంచి ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
అలాగే ఎంఆర్ఓ గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన మరి ఎంఎస్ఎంఈ స్టాఫ్కి, అలాగే ఇతర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి మంచి స్థలాన్ని ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో అన్ని వసతులు ఉన్న స్థలం మరి మనకి ఇమీడియట్గా దొరకడం మన ఏలూరు అదృష్టంగా భావించాలి. వెంటనే ఐడెంటిఫై అయ్యే స్థలం మన మన ఏలూరు ఏదైతే హెడ్ క్వార్టర్గా ఉందో మరి MSME PARK ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇది ఏదైతే హెల్త్కి కేటాయించినప్పటికీ కూడా మన డిఆర్సీ మీటింగ్లో ఇదైతే బాగుంటుందని చెప్పాం. ఇమీడియట్గా దీన్ని దానికి తీసుకుంటే మరి ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టాలి, ప్రతి చోటన కూడా మీరు స్థలాలు చూడాలన్నప్పుడు మనకి ఇమీడియట్గా దొరకడం మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే మనకి ఇండస్ట్రీలు పెడతానికి మన ఏలూరు నియోజకవర్గంలో అన్నీ కూడా ఇంచుమించుగా చుట్టుపక్కల విలీనమైన గ్రామాల్లో కూడా పెద్దగా స్థలాలు లేవు. ఏదైనా మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే వెళ్ళి బార్డర్లో పెట్టవలసిందే తప్పనిసరిగా. దానికి మన ఏలూరు ఉపయోగపడుతున్నందుకు కూడా మనం గర్వంగా ఫీల్ అవ్వచ్చు. అలాగే ఏదైతే డ్వాక్రా గ్రూప్ సంస్థలు ఇరవై లక్షల వరకు నలభై లక్షల వరకు చిన్న చిన్నవి పెట్టుకుంటున్నారో దాన్ని అధిగమించి ఎంఎస్ఎంఈ ద్వారా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి మంచి అవకాశం మనకి హెడ్ క్వార్టర్లో ఉండటం వల్ల, చుట్టుపక్కల అన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు ఉండటం వల్ల అందులో చదువుకున్న వాళ్ళు కూడా దీని ద్వారా ట్రైనింగ్ తీసుకుని మరి కొత్త పరిశ్రమలు ఏదైతే స్థాపించడానికి అన్ని కూడా అనుకువగా ఉంటాయి. అలాగే హెడ్ క్వార్టర్ అవటం వల్ల అన్ని ఫెసిలిటీ కూడా ఉంటాయి. అధికారులు అందరూ కూడా ఇక్కడ ఉండటం వల్ల వాళ్ళకి కావాల్సిన ఏదైతే ఫీడింగ్ కూడా వాళ్ళకి ఇవ్వగలిగిన అవకాశం కూడా ఉంటది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఏదైతే మంచి నడిబొడ్డులో రెండు ఎకరాల స్థలం మనకు దొరకటం, దాంట్లో కూడా ఇమీడియట్ గా మరి సీఎం గారు శాంక్షన్ చేయటం, దాన్ని త్వరితగతిన కూడా ఇక్కడ పూర్తి చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ప్రతి విషయంలో కూడా ఏదైతే జాగ్రత్తలు తీసుకుంటుందో అందులో భాగంగానే మరి MSME పార్కులు కూడా కట్టడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వశక్తితో ఒక పది మందికి ఉపాధి ఇవ్వాలి అనే అవకాశాలన్నింటినీ కూడా వాళ్ళు వినియోగించుకుంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఏదైతే లోకేష్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఇండస్ట్రీలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఏదైతే విధంగా అనుకుంటున్నారో మన ఆలోచనలు కూడా అదే విధంగా వెళ్ళి మనం ఏదైతే మనం కూడా ఎంఎస్పి ద్వారా కానీ అలాగే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కానీ మనం ఏదైతే టెక్నికల్ గా మనం నాలెడ్జ్ తీసుకుంటున్నామో దాన్ని ఉపయోగించినప్పుడు ఎవరు ప్రభుత్వం మీద ఆధారపడుకోకుండా ఏ కుటుంబం అయినా పది మందికి ఉపాధి కల్పిస్తూ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ఆ దిశగా మీరందరూ కూడా ప్రయాణం చేయాలని చెప్పి మరి ఇది నా హయాంలో మరి MSME PARK మరి ఏలూరులో రావడం నాకు కూడా గర్వకారణంగా ఉంది. నేను కూడా భాగస్వామి అయినందుకు నేను కూడా అదృష్టంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.